రంగనాథ ఉత్సవాల్లో ఏడవ రోజు ఉత్సవం తిరుత్త. అందుకే రంగనాథ స్వామి వారంటే పెరుమాళ్ళకే పెరుమాళ్ళు, పెరియ పెరుమాళ్ళు అంటాం. శ్రీదేవి మాతాకి, భూదేవి మాతా. అందరూ సిద్ధంగా ఉండండి, చెప్పినప్పుడు ప్రారంభిద్దాం. ఈ మీడియా వారు కూడా ముందుకు వచ్చేయాలి. మీరు ఇటు రెండు ఇటు రెండు ఉండాలి, ఇటు రెండు ఇటు రెండు. భూదేవి మాతాకి, భూదేవి మాతాకి. ఇప్పుడు ఆదివారం అయిన దాని వల్ల దయచేసి ఎవరు కూడా ఆవేశంతో లాగవద్దు. ఆ రంగనాథ స్వామి వారి నామాన్ని జపించుకుంటూ భూదేవి మాతాకి, శ్రీదేవి మాతాకి, గోవిందా.
రంగనాయకులపేట ఒక రథోత్సవం అంటేనే ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఒక ఫేమస్. మేము చిన్నతనంలో మాది పెద్ద చెరుకూరు గ్రామం, అంటే అలీపురం పక్కన. చిన్న పిల్లకాయలు అందరూ నడిచి వచ్చేవాళ్ళం ఇక్కడికి, అంటే ఆ రోజు రెండో క్లాసు మూడో క్లాసులో. కానీ ఆ రోజు జనం ఇంకా ఎక్కువ ఉండేవాళ్ళు. నాకు తెలిసి ఎక్కువ ప్రచారం లేదని ఒకటి ఉంది, అంటే మీడియాల్లో వాటిలో కానీ ప్రచారం ఇచ్చుంటే ఇక్కడ జనం పట్టుండేవాళ్ళు కాదు. ఈరోజు నా అదృష్టం ఆ మహానుభావుణ్ణి రథోత్సవం లాగడం కానివ్వండి, పైకెళ్ళి ఆయన దర్శించుకోవడం కానివ్వండి, నిజంగా అదొక నాకు కళ. పైకెచ్చి దర్శించుకోవాలని ఎప్పటి నుంచో అనుకునేవాడిని, ఆ కోరిక ఈరోజు తీరింది. అంటే దేవుడు ఎప్పుడు కూడా తనకు నచ్చిన రోజే పిలుస్తాడంట. అట్లా ఈరోజు ఆయన నచ్చింది నన్ను పిలిచాడు. కానీ ఈరోజు ఎంతోమంది అన్నదానాలు చేస్తున్నారు. వాటిలో గొప్ప గొప్పగా శోభన్ బాబు గారు, ఫణీంద్ర గారు, సుబ్రహ్మణ్యం గారు, నిజంగా బులేలు మర్చెంట్ తరఫున ఈరోజు చూస్తే వాళ్ళు పులుసన్నం మజ్జిగిస్తున్నారు. ఏదో అన్నదానం అంటే ప్రసాదం చేసామంటే చేసాం కాదండి, నిజంగా నాకు పులుసన్నం అంటే చాలా ఇష్టం. అటువంటిది ఒక మంచి వాసన వస్తుంది. అంటే పులుసన్నంలో ఎలా ఒక ఒక అద్భుతమైనటువంటి రుచి ఉంటుందో ఆ రుచి ఈరోజు చూపించారు. అంత బాగా చేసినటువంటి శోభన్ బాబు వారి మిత్రమండలిని మరొకసారి అభినందిస్తున్నా. మరి ఇదే రకంగా ఇంకా బాగా చేయాలని, ఆ మహానుభావుడు ఆశీస్సులు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ఉండాలని, ఈ ఆంధ్ర రాష్ట్రంలో బాగా పనిచేసేటువంటి చంద్రబాబు నాయుడుకు ఉండాలని, నెల్లూరు జిల్లాలో మంత్రి నారాయణ గారికి, అదే రకంగా రామనారాయణ గారికి, ఎంపీ వేణు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి, ఎమ్మెల్యేలు అందరికీ కూడా ఆ మహానుభావుడు ఆశీస్సులు ఉండాలి. అదే రకంగా నెల్లూరు జిల్లా ప్రజానికం, రాష్ట్ర ప్రజానికం బ్రహ్మాండంగా ఉండాలని ఆ రంగనాథుని కోరుకుంటున్నాను.